Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ అబ్దుల్లాపూర్ మెట్టు మండల తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలో కోహెడ గ్రామంలోని అబ్దుల్లాపూర్ మెట్టు మండల్ ఎంఆర్పీఎస్ మండల్ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన పంది సతీష్ మాదిగతో మెట్రో ఉదయం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ network incharge P Jagadish Kumar special interview.
జై అంబేద్కర్, జై బాబు జగీరావు, జై పూలే, జై జై భీమ్, జై పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, మాదిగ ఉపకులాలు, అన్ని కులాలకు సంబంధించి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు అన్నగారు. వచ్చే నెల సెప్టెంబర్ 9న హైదరాబాద్ పిలిపించారు. పెరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ ఉంది. అందరూ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, అదేవిధంగా ఇప్పుడు పింఛన్ కొత్త రాని వాళ్ళు కూడా అందరూ ఈ మీటింగ్కి పెద్ద ఎత్తున ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ అబ్దుల్లాపూర్ మెట్టు మండలం తుర్కయంజాల్ మున్సిపాలిటీ తరఫున మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నేను పంది సతీష్ కుమార్ మాదిగా అబ్దుల్లాపూర్ మెట్టు మండల్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా. ఖచ్చితంగా మా ఈ సభను నా భూతో భవిష్యత్తులాగా మేము మా సత్తా ఏందో చూపిస్తామని డిమాండ్ చేస్తున్నాం.